మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే అండి, welcome to Suman TV. నేను మీ సింధు తులసి. ఇవాళ మనము కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో రాధానగర్ లో ఉంటున్నటువంటి శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. ఇక్కడ యొక్క విశిష్టత ఏమిటి అనేది కమిటీ మెంబర్లతోనే తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
మేడం, నా పేరు డిసిఆర్ ప్రసాద్ రెడ్డి.
సార్, మీరు ఏం చేసేవారు?
నేను ఈ దేవస్థానంలో వైస్ ప్రెసిడెంట్గా 2008 జూన్ మాసంలో స్వామి ఈ దేవస్థానాన్ని నన్ను పిల్లంపించుకున్నారని నేను భావిస్తున్నాను. అలాగే ఈ దేవస్థానంలో నిర్మించి 2008 మార్చి 23లో నిర్మించారు. చిన్న జీయర్ స్వామి వారితో ప్రతిష్ట చేపించి ఇది చేశారు. అలాగే ఈ దేవస్థానములందు శ్రీతులు పెద్దలు కీర్తిశేషులు నారాయణ అనే టీచరు వారి ఆధ్వర్యంలో ఈ దేవస్థానము ప్రతిరోజు సాయంత్రం నుండి 5 గంటలకు ఆ ప్రాంతంలో భగవద్గీత పారాయణము, విష్ణు సహస్రనామావళి అట్లా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. నేను అప్పుడు రిటైర్డ్ అయిన సందర్భంగా నేను మామూలుగా జనరల్ గా ఇక్కడికి వచ్చాను. ఆ నారాయణ టీచరు వాళ్ళు, మీరు ఎల్లాల్లో బాగా డెవలప్ చేసినారు కదా, ఇక్కడ కూడా మనం అందరం కలిసి డెవలప్ చేస్తాము, మీరు రాండి దేవాలయానికి అని చెప్పడం జరిగింది. దాంతో నుండి నేను సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ఆయన నోటిగుండా పలికిస్తున్నాడేమో అని నేను భావించి ఆ రోజు నుండి 2008 జూలై నుంచి నేను ఇప్పటి వరకు ఈ దేవస్థానంలో వైస్ ప్రెసిడెంట్ గా కార్యక్రమాలు ఆయన సేవ చేసుకుంటున్నాను.
సార్, ఇక్కడ అతీతంగా చేస్తారు అంటే ఏ కార్యక్రమాలు ఎక్కువ చేస్తారు?
ఈ దేవస్థానంలో అతీతంగా ప్రధానమైనటువంటి కార్యక్రమాలు వచ్చేసి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతము, అది ప్రతి సంవత్సరము చాలా వైభవంగా చేస్తాము. ప్రతి ఒక్కరికి అన్న ప్రసాదాలు కూడా ఈ దేవస్థానంలో ఏర్పాటు చేస్తాము. అలాగే గోదాదేవి కళ్యాణము, ధనుర్మాసంలో గోదాదేవి కళ్యాణం కూడా చాలా బాగా ఘనంగా ఏర్పాటు చేస్తాము. ఎందుకంటే ఇక్కడ బాగా స్టేజ్ నిర్మించి దాదాపు 1,00,000 రూపాయల వరకు ఆ గోదాదేవి కళ్యాణానికి అందరూ సమిష్టిగా దేవస్థానంలో ఉండే ఆడపడుచులు, అన్నదమ్ములు అందరూ మేము సమిష్టిగా అందరం ఐకమత్యంగా ఆ కార్యక్రమాన్ని ఎంతో ప్రజానీకంగా ఉండేటట్ల దాన్ని మలుచుకున్నాము. ఇప్పటికీ బాగా ఘనంగా జరుపుతున్నాము.
సార్, తిరుమలలో జరిపే గరుడ సేవ ఏదైతే ఉందో అక్కడ జరిగే సమయానికి ఇక్కడ కూడా జరుగుతుందని విన్నాం, దాని గురించి ఒకసారి చెప్పండి.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ కార్యక్రమం అయితే జరుగుతుందో అదే కార్యక్రమాన్ని తూచా తప్పకుండా ఇక్కడ మేము ఫాలో అవుతున్నాం. ఎందుకంటే ఈ దేవస్థానం మా స్థాయి కొద్దీ మేము ఇక్కడ ఆ కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. ఎందుకంటే అది దేవస్థానం సాక్షాత్తు ఆయన కలియుగ వైకుంఠ ధాముడు పురుషోత్తముడు. అక్కడ జరిపినంత స్థాయిలో ఇక్కడ జరపలేము. అయితే మా స్థాయి తగ్గట్టు మేము ఇక్కడ జరుపుతున్నాము.
దానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఇంకా ముఖ్యమైనది ఈ దేవస్థానంలో కార్యక్రమాలు వచ్చేసి ప్రతి నెల ఏకాదశి, ప్రతి నెల పౌర్ణమి, ప్రతి నెల వచ్చేసి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా అయితే 100 సహస్ర దీపాలంకరణ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ ఎట్లా చేస్తారో అదే విధంగా ఇక్కడ మాకు అకామిడేషన్ ప్రాబ్లం ఉండి 108 దీపాలు మాత్రమే మేము ఏర్పాటు చేసుకున్నాము. ఆ ఏర్పాటు కూడా భక్తుల సహకారంతో కమిటీ వాళ్ళ అందరం కలిసి ఐకమత్యంగా ఈ కార్యక్రమాన్ని కరోనా కంటే ముందే ప్రారంభించినాము. కరోనా రావడంతో ఆ కార్యక్రమాన్ని మొత్తం పూజలన్నీ రద్దయినాయి. తిరిగి మళ్ళా కరోనా అయిపోయిన వెంటనే ఇప్పుడు ప్రారంభం చేసి రెండో సంవత్సరం అయింది. ఈ రెండో సంవత్సరంలో కూడా నువ్వు ఇక్కడ దాని యొక్క ప్రత్యేకత ఏమిటంటే 108 దీపాలలో 108 దివ్య ప్రదేశాలు ఉన్నాయట అని ఒక బ్రాహ్మణుడు, సీనియర్ మోస్ట్ బ్రాహ్మణుడు బెంగళూరులో అక్కడ నాకు చెప్పి ఆయన ద్వారా ఆ విషయాలు తెలుసుకున్నాను. 108 దీపాలు మీరు పెట్టండి, 108 దివ్య ప్రదేశాలు విష్ణువుకు సంబంధించినవి కాబట్టి అవి ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఇప్పుడు ఫస్ట్ దీపం 108 దీపాల్లో మొదటి దీపము వెలిగిస్తే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ దీపం వెలిగించిన దాంతో సమానమంట. అలాగే రెండో దీపము వెలిగిస్తే ఇక్కడ ఈ దేవస్థానంలో మా వాళ్ళు భక్తులు వెలిగిస్తారు. ఆ రెండో దీపం వెలిగిస్తే అక్కడ అహోబిలంలో వెలిగించిన గర్భగుడిలో వెలిగించిన దాంతో సమానం అని చెప్పేసి ఆయన అట్లా 108 దీపాల యొక్క విశిష్టత, ఈడ 108 దీపాలు పెట్టండి, 108 దీపాల విశిష్టత ఇట్లా ఉంటుంది కాబట్టి భక్తులను మీరు ఈ విధంగా సేకరించండి అని చెప్పేసి చెప్పారు. ఆ రోజు ఆ మామూలుగా ఇక్కడ పల్లకి సేవ అవుతుంది. పల్లకి సేవ అయినాక ఎవరైతే దాతలు ఉంటారో వాళ్ళకు నామగోత్రాలతో అర్చన చేస్తారు స్వామి. తదుపరి తిరుమల తిరుపతి దేవస్థానంలో సహస్ర దీపాలంకరణ చేస్తారు. ఈడ 108 దీపాలు సేవ చేస్తారు.
సార్, ఇప్పుడు మీరు 2008 నుంచి ఈ దేవాలయానికి మీ సేవలు అయితే అందిస్తున్నారు, దానికి మీరు ఏం ఫీల్ అవుతున్నారు, ఎట్లా?
ఇప్పుడు ఈ దేవస్థానంలో ఈ స్వామి యొక్క మహిమలు నేను ప్రాక్టికల్ గా అనుభవించినాను కాబట్టి భక్తితో సేవ ఎవరైతే చేస్తారో సాక్షాత్తు స్వామి ఉన్నాడు, నేను ఇక్కడ ఉన్నానని ఇక్కడ నాకు కొన్ని నిదర్శనాలతో చూపించాడు. కాబట్టి నేను ఇప్పుడు నాకు 75 సంవత్సరాలు వచ్చినా కూడా విడిచిపెట్టాలన్నా కూడా విడిచిపెట్టలేని పరిస్థితుల్లో ఆయన నన్ను ప్రోత్సహిస్తున్నాడు.
డిసిఆర్ ప్రసాద్ రెడ్డి గారి మాటల్లోనే విన్నాం కదండి శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయం యొక్క విశిష్టత.